Hi, welcome to Shiva Sai food. ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాంటి స్వీట్ని ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఈ పిండిని వేయించుకోవాలి. దీంట్లోకి మనం నెయ్యి కానీ నూనె కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పిండిని వేయించుకోండి. అడుగు పట్టనివ్వకుండా, కలర్ మాడిపోకుండా చూసుకోండి. మంటని ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండండి. ఒక ఐదారు నిమిషాల వరకు ఇలా వేయించుకోండి. పిండి ఇలా వేగిన తర్వాత మనం ఈ పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని దీన్ని పక్కన పెట్టేసేయండి. స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసి ఏదైనా ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి రెండు కప్పుల పాలను వేయండి. మనం ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, రెండు కప్పుల పాలు. పాలని కొంచెం పొంగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇప్పుడు ఈ పాలని కొంచెం కొంచెం మరగనివ్వండి. ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా మరుగుతున్నాయి కదా పాలు. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక కప్పు చక్కెర తీసుకోండి. మనం పిండి ఒక కప్పు తీసుకున్నాం కదా, చక్కెర ఒక కప్పు తీసుకోండి. ఒకవేళ మీకు స్వీట్ కొంచెం తక్కువ కావాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు చక్కెర కరిగేంత వరకు ఇలా తిప్పుతూ ఉండండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. రెడ్ అయినా ఆరెంజ్ అయినా ఏదైనా ఒక కలర్ వేసుకోండి. మీకు ఒకవేళ ఫుడ్ కలర్ ఇష్టం లేదు అనుకుంటే కొంచెం పసుపునైనా యాడ్ చేసుకోండి. ఇవి ఏవి ఇష్టం లేదు అనుకుంటే మనం ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. జస్ట్ ఇది కలర్ కోసమే అండి. దీంట్లోకి ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి వేసేసి ఒకసారి కలిపిన తర్వాత ఒక పావు చెంచా ఇలాచీ పొడి. ఇలాచీ పొడి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఇలా కలపండి. కొంచెం మరుగుతున్నప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు కాజు పొడి వేసుకోండి. కాజు పొడి అనేది మీ ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత కొంచెం మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, అది వేసేసి ఉండలు కట్టకుండా కలిపేసేయండి. మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. పిండి మొత్తం దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకోండి.
నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసేయండి. చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి, ముద్దకి వచ్చేటట్టుగా ఇలా రావాలి. చూసారు కదా, బౌల్కి ఏమి అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చేతికి కొంచెం నెయ్యిని అంటించుకొని కొంచెం కొంచెంగా ఈ స్వీట్ని తీసుకొని మనకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. దీన్ని రౌండ్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే స్క్వేర్లో అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా రౌండ్గా చేసేసి కొంచెం మధ్యలో ప్రెస్ చేస్తూ రెండు సైడ్లా ఇలా ప్రెస్ చేయండి. మనం స్వే సేమ్ స్వీట్ షాప్లో తెచ్చుకుంటాం కదా స్వీట్స్, అలాగే వస్తుంది. ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత టేస్టీగా ఉంటుంది. దీన్ని మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలని ఏం లేదు, మీకు ఎలా కావాలంటే అలాగే చేసుకోండి. ఇప్పుడు దీనిపైన కాజు పెట్టేసేయండి. ఇలా మీరు కాజు అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బాదం అయినా పెట్టుకోవచ్చు. ఈ ప్లేస్లో మీకు ఏది కావాలంటే అది పెట్టుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఎండు కొబ్బరి పొడి వేసుకొని దీన్ని మొత్తం ఇలా డిప్ చేయండి. మరీ ఎక్కువగా అవసరం లేదండి, కొంచెం లైట్గా అంటితే సరిపోతుంది కొబ్బరి పొడి అనేది. చూడండి, స్వీట్కి మొత్తం ఇలా అంటించేసేయండి. మిగతా వాటన్నింటినీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకోండి. మనకి ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈ స్వీట్ని అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది, వాళ్ళకు కూడా నచ్చుతుంది. లేట్ చేయకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ని ఎంత ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు చూసారు కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే like, share and subscribe. Thank you for watching.